తెలంగాణ ఉద్యమ నాయకునితోనే తెలంగాణ అభివృద్ధి సాధ్యమన్నారు పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కోరుకంటి చందర్. పెద్దపల్లిలో జడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డితో కలిసి మీడియాతో మాట్లాడారు. 2014 నుంచి 2024 వరకు కేసీఆర్ పరిపాలనలో ప్రజలు, రైతులు సుభిక్షంగా ఉన్నారన్నారు. ప్రజల బతుకులు మార్చడానికి, ఆకలి చావులు, ఆత్మహత్యలు లేని తెలంగాణ ఏర్పాటు చేయడానికి కేసీఆర్ కృషి వల్లనే రైతులు రాజులయ్యారని, ప్రజలు సంతోషంగా ఉన్నారని అన్నారు. తెలంగాణ జీడిపి కానీ అభివృద్ధిలో కానీ దేశంలో మొదటి స్థానంలో ఉందని, ఈ నేపథ్యంలో దశాబ్ది ముగింపు ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని కేటీఆర్ పిలుపు మేరకు ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు.
తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయినటువంటి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలను సైతం ఇవ్వడానికి సిద్ధపడి చావు నోట్లో తలపెట్టినటువంటి గౌరవ నీలు కేసీఆర్ గారు 2014 నుండి 2024 వరకు తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఈ యొక్క దశాబ్ద కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల బతుకులను మార్చడం కోసం, ఆకలి చావులు, ఆత్మహత్యలు లేనటువంటి తెలంగాణను నిర్మాణం చేయడం కోసం అహోరాత్రులు కృషి చేసినటువంటి సందర్భంగా ఈ ప్రాంతంలో ఇవాళ రైతులు రాజులైనరు. ఈరోజు ముసలి తల్లులందరూ కూడా సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం జీడిపిలో కానీ అభివృద్ధిలో కానీ భారతదేశంలోనే ఇలా మొదటి స్థానంలో ఉండేటువంటి పరిస్థితి దాకా తీసుకువచ్చినటువంటి సందర్భంగా దశాబ్ది ముగింపు వేడుకలను ఘనంగా BRS party working president KTR గారు అన్నగారి నేతృత్వంలో ఈ యొక్క కార్యాచరణను ప్రకటించినటువంటి సందర్భంగా 1వ తారీఖు నాడు హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఒక క్యాండిల్స్ ప్రదర్శన, అదేవిధంగా కేసీఆర్ గారి అధ్యక్షతన తెలంగాణ భవన్లో సమావేశం.